జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతిరోజు మనందరం కలిసి భగవద్గీత శ్లోకాలు పఠిద్దంలో భాగంగా రెండవ అధ్యాయము సాంఖ్యయోగం నుండి ఇరవై ఒకటో శ్లోకం నుండి ఇరవై ఐదో శ్లోకం వరకు శ్లోకాలు అర్థాలు నేర్చుకుందాం. మనందరం కలిసి భగవద్గీత పఠిద్దాం అనుకునేవారు దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెండవ అధ్యాయము సాంఖ్యయోగము. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. యుద్ధరంగమున బంధువులను మిత్రులను చూసి యుద్ధము చేయనే చేయను అన్న అర్జునుడితో శ్రీకృష్ణుడు చెబుతున్న శ్లోకాలు అర్థాలు. ఇరవై ఒకటో శ్లోకం. వేద వినాశినిం నిత్యం య ఏనమజమవ్యయం కథం స పురుషః పార్థ కం ఘాతయతి హంతికం. ఇరవై ఒకటో శ్లోకానికి అర్థం. ఓ పార్థ, ఈ ఆత్మ నాశరహితము, నిత్యము అనియు, జనన మరణములు లేనివనియు, మార్పు లేనిదనియు తెలుసుకున్న పురుషుడు ఎవరిని ఎట్లు చంపించును, ఎవరిని ఎట్లు చంపును? ఇరవై రెండో శ్లోకం. వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణాని అన్యాని సంయాతి నవాని దేహి. ఇరవై రెండో శ్లోకానికి అర్థం. మానవుడు జీర్ణ వస్త్రములను ఛేదించి నూతన వస్త్రములను ధరించినట్లుగా జీవాత్మ పాత శరీరములను వీడి నూతన శరీరములను పొందును. ఇరవై మూడో శ్లోకం. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః న చైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఇరవై మూడో శ్లోకానికి అర్థం. ఈ ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆరిపోవునట్లు చేయజాలదు. ఇరవై నాలుగో శ్లోకం. అచ్ఛేద్యోయమదాహ్యోయం అక్లేజ్యో శోష ఏవ చ నిత్యః సర్వగతః స్థాణుః అచలోయం సనాతనః. ఇరవై నాలుగో శ్లోకానికి అర్థం. ఈ ఆత్మ ఛేదించుటకు, దహించుటకు, తడుపుటకు, శోషింపచేయుటకు సాధ్యం కాంది. ఇది నిత్యము, శాశ్వతము. ఇరవై ఐదో శ్లోకం. అవ్యక్తోయమచింత్యోయం అవికార్యోయముచ్యతే తస్మాదేవం విదిత్వైనం నాను శోచితుమర్హసి. ఇరవై ఐదో శ్లోకానికి అర్థం. ఈ ఆత్మ అవ్యక్తమైనది, అచింత్యమైనది, వికారములు లేనిది. ఓ అర్జున, నీవు దీనికై శోకింపదగదు.
అని శ్రీకృష్ణుడు అర్జునుడితో యుద్ధము చేయమని చెప్పుతున్న శ్లోకాలు, వాటి అర్థాలు. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari gudimetla. జై శ్రీమన్నారాయణ.